Hi friends, నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. ఈరోజు మీ ముందు కొత్త రెసిపీతో వచ్చాను. ఫిష్ తవా ఫ్రై అండి. ఆల్రెడీ మనం మ్యాగ్నెట్ ఎలా చేసుకుందామో చూద్దామండి, ఒకసారి రండి. ఇది ఫిష్ అండి, బోన్లెస్ ఫిష్. ఇది మనం తవా ఫ్రై చేసుకోవడానికి. ఇవి అసలు ముళ్ళు అనేది ఉండదు ఈ ఫిష్కి. దీనికి ఇంగ్రీడియంట్స్ ఏమేమిటి అంటే మనకి కారం, ఉప్పు, ధనియాల పొడి, అల్లం వెల్లిపాయ పేస్ట్, కొంచెం మిరియాల పొడి అండి. ఈ ట్రిక్ మసాలా వారిది ఫిష్ ఫ్రైది కలుపుకుంటే మనం ఏది కలపాల్సిన అవసరం లేదండి. జస్ట్ కొంచెం ఆయిల్ అంతే, ఇంకా సాల్ట్ కొంచెం. ఇందులో ఇప్పుడు ట్రిక్ మసాలా వేసాండి, కొంచెం ఆయిల్ వేసి కలుపుతున్నాండి కొంచెం. దీంట్లో ఇప్పుడు ఉప్పు, కారం, ధనియాల పొడి, అల్లం వెల్లిపాయ పేస్ట్, నేను ఈ ట్రిక్ మసాలా ఫ్రైది కలిపండి, కొంచెం ఆయిల్ అంతే అండి. దీంట్లో నేను కలిపింది వేరే ఏమీ కలపలేదండి ఇంగ్రీడియంట్స్. ఇంక ఇంతే అండి. దీన్ని ఒక 2-3 అవర్స్ పక్కకు పెట్టేసుకొని మనం తర్వాత ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను అండి నేను. ఓకే అండి, ఓన్లీ ఇది మ్యాగ్నేషన్. ముందుగా స్టవ్ వెలిగించుకుందామండి. ప్యాన్ హీట్ అయిందండి. మనం కొంచెం ఆయిల్ వేసుకొని పెట్టుకుందాము. 3-4 టేబుల్ స్పూన్ అయితే చాలండి. ఓకే అండి, ఆయిల్ చాలు. ఓకే ఫ్రెండ్స్, మనం ఆయిల్ హీట్ అయింది, ఇలా పెట్టుకుందామండి. ఇలా మనం టర్న్ చేసుకుందామండి. మంచిగా ఫ్రై అయింది చూడండి, ఎంత మంచిగా అయిందో చూడండి. రెండు కూడా బాగా అయినాయండి మంచిగా. ఒక సైడ్ ఇంకో సైడ్ కాల్చుకుందాం మంచిగా. ఓకే ఫ్రెండ్స్, మనం మ్యాగ్నేట్ చేసుకున్న పీసెస్ అన్నీ కూడా అయిపోయినాయండి. ఇవి కూడా మంచిగా షాలో ఫ్రై అయినాయండి. స్టవ్ బంద్ చేస్తున్నాను ఇక. ఓకే అండి, సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందామండి. టేస్ట్ చేద్దాం ఎలా ఉంది అనేది.
ఓకే ఫ్రెండ్స్, షాలో ఫ్రై అయిందండి ఫిష్. ఇది బోన్లెస్ అండి, ముళ్ళు లేని ఫిష్ అండి ఇది. ఒకసారి దీన్ని టేస్ట్ చేద్దామండి. బోన్లెస్ ఫిష్ అండి ఇది. కాలుతుందండి బాగా. బాగా ఉందండి, టేస్ట్ బాగా ఉందండి. క్రంచీ క్రంచీగా ఉంది, టేస్ట్ కూడా మంచిగా ఉందండి, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, బాగుంటుందండి. Thank you.